భగవదర్చనము ఈ ప్రదోష కాలంలో ముఖ్యంగా మనందరి సౌభాగ్యం ఏమిటి అంటే ఈనాడు కార్తీక మాసంలో వచ్చినటువంటి ఆదివారం, అందులో ఈనాడు నవమి తిథి. నవమి తిథి నాడు ఎవరు జన్మించారో మీ అందరికీ తెలుసు. సాక్షాత్తు ధర్మస్వరూపుడైనటువంటి శ్రీరామచంద్రుడు ఆవిర్భవించినటువంటి తిథి ఈ నవమి తిథి. ఇంత పవిత్రమైనటువంటి ఈ రోజున మనందరం కూడా ఇక్కడ కార్యక్రమం చేసుకోబోతూ ఉన్నాం. జరుగుతుంది. తదనంతరం మీ అందరి చేత విశేషంగా సంకల్పం చేయించి ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా కార్యారంభే విఘ్నేశం ఏదార్చంతి గణాధిపం అని శాస్త్రవచనం కనుక ఏ పని చేయాలన్నా కూడా గణపతి పూజ చేయకుండా ఏ పని ముందుకు వెళ్ళదు. ఏ దేవతని మనం ఆరాధించాలన్నా, ఏ దేవతకు మనం హవ్యాన్ని ఇవ్వాలన్నా ఆయా దేవతలందరూ ముందుగా చూసేటటువంటి విషయం ఏమిటంటే మా సురపతి అయినటువంటి గణపతి అక్కడికి వెళ్ళాడా లేదా. భగవంతుడికి నిజమైనటువంటి భక్తులు ఉన్నారో మనకు తెలియదు. కనీసం మనందరం భక్తితో పిలిచినటువంటి భగవంతుడు బిందువులు మన మీద పడతాయి కాబట్టి ఈ సామూహిక కార్యక్రమానికి ఇంత విశేషమని శాస్త్రవచనం. అందులో సాంగత్యం గురించి పెద్దలు ఒక గొప్ప మాట చెప్తారు. వీరుల జీవ సరసమాడే ఉత్తమ సద్గతి చేత, ఉత్తమాశ్రయము చేత సద్గతి ప్రాప్తించు లలిత సుగుణజాల తెలుగు బాల అని ఒక మహానుభావుడు చెప్పాడు. నిత్యం పువ్వుల్ని ఆశ్రయించి ఉండేటటువంటి ఒక చీమ ఈశ్వరుడి యొక్క బింబం మీద, లింగం మీద పువ్వులు వేశాను అనుకున్నాడు. ఆయన నిజ భక్తుడు కాబట్టి వెళ్ళి ఈశ్వరుడి యొక్క శిరస్సున పడ్డాయట. ఆ పువ్వుల్లో ఉన్నటువంటి చీమ నిరాధరుడైనటువంటి ఈశ్వరుడి యొక్క శిరస్సున చేరిందిట. అక్కడ ఉన్నటువంటి చందమామను చూసి ఆ చీమ సరసమాడిందిట. అంటే ఇక్కడ ఏమిటంటే ఉత్తమాశ్రయము, మంచి పొరుగు దొరికితే మనం కూడా తరిస్తామంటానికి ఇది ఒక ఉదాహరణ. కాబట్టి అందరం ఒక్కసారి భగవన్నామం చేసి.